జ్యేష్ఠరాజం బ్రహ్మణ. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. వశమానయ వశమానయ స్వాహా.
మహాగణాధిపతయే ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
శ్రీ గాయత్రీదేవి ఇదం నమః.
ప్రచోదయాత్ స్వాహా.
శ్రీ గాయత్రీదేవి ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ప్రచోదయాత్ స్వాహా.
గాయత్రీదేవి ఇదం నమః.
ఇప్పుడు త్రయంబక మంత్రం 3 సార్లు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా.
మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం త్రయంబకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా.
ఓం మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా. అమ్మవారి నవార్ణ మూల మంత్ర హవనము 11 సార్లు. నేను చెప్పిన తర్వాత అందరూ చెప్పండి. అనండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా. అనండి, అందరూ అనుకుంటూ వేయండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
అందరూ ఈ మూల మంత్రం 3-4 వ్యక్తులు మాత్రమే పడాలి. 3 గంటల యజ్ఞం. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహా.
ఓం ఐం హ్రీం క్లీం
శ్రీదేవ్యై ఇదం నమః.
శ్రీదేవ్యై ఇదం నమః.
ఇది అమ్మవారు నవార్ణ మూల మంత్రము. ఒక అధ్యాయమైన తర్వాత సౌందర్యలహరి మన యొక్క వాసవి కన్యక పరమేశ్వరి. ఓం అద శ్రీ దుర్గా సప్తశతి. ఓం ఓం ప్రథమ చరిత్రస్య బ్రహ్మా ఋషిః మహాకాళీ దేవత గాయత్రీ ఛంద నందాదత్తి రక్తదంతికా బీజం అగ్నిస్తత్వ ఋగ్వేద స్వరూప శ్రీ మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్ర అవర వినియోగ ఇది ధ్యాన చాపపరిఘ శూలం భుషండీం శిర శంఖం సందధీం కరై త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్య పాదదశకాం సేవంగైకదా. ఓం నమః చండికాయై నమః. ఓం నవదుర్గ మాతాకి చండీ మాతాకి. సర్వోపమాభాగాసావర్ణి స్వాహా. ద్వారే రూపూలం చైత్రవంశసముద్భవ సురసోమామ రాఘవే సమస్త మండలే స్వాహా. తస్య పారే తస్సమ్యక్ ప్రజాపుత్రైర్వస భగో పుత్రో భూపాకోలా విధ్వంసనచ్చరా స్వాహా. తస్య పూర్వ యుద్ధమతి ప్రభకంఠిన గుణైర్విశతైర్ముక్తే కోలా విధ్వంస స్వాహా. సుదర్శపురమాయాతే రూపేశాపుపోతస్య దోషం బలం చామూర్తం తంత్రాంగోరే స్వాహా. భక్తులు ఎవరు మాట్లాడద్దు అమ్మా, మాట్లాడద్దమ్మా పీఠంపై. సుతత్రాస్త్రమాద్రాక్షేభ్యవర్యస్య మేధస ప్రజాం ప్రస్వాపరాగేణ ముని శిష్యోపశోభితం స్వాహా. తస్థో కంచిత్ సకాలం చ మునినాథేన సత్కృతః ఇతచ్చే తచ్చ వితరస్తుష్మినే వరాశ్రమే స్వాహా. సేవంతయత్తదా తత్రామత్వా దుష్టవేద మత్తే స్వాహా. మమ వరదో సంజాతకాన్ భోగానుపలప్స్యతే ఏవమానవతా నిత్యం ప్రదానైమృతాం అసన్నద్భుజిరైస్తై కుర్వద్భువతం స్వాహా. సంజితస్య పుత్రేణ స్వాహా. ఏనచ నిర్ధారే పుత్రారాధామేధన వనమభ్యాగతో దుఃఖే దైవచార్థబంధ స్వాహా. సోన్నరేత పుత్రాణాం కుశలాకుశలాత్మికాం ప్రవృత్తిం విజనానాం చ దారానాం చాపసంజిత స్వాహా. రాజోవాచ స్వాహా. తేజస్తో ఆముక్తే పుత్రదారాధిపుత్రనే తేజగంధర్వస్య మరభక్తాదిమానసం స్వాహా. వైశ్యవాదస్భ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయములో పంచకుండాత్మక మహాచండీ యాగము ప్రతి అమావాస్యకు జరుగుతూ ఉన్నది. మరియు భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈరోజు విశేషము అమావాస్య, లక్ష్మీవారము, శుక్రవారము. మరి ఈరోజు చండీ హవనంతో పాటు మన యొక్క సౌందర్య లహరి గ్రూప్ మహిళలు మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి గ్రూప్ మహిళలు ఈరోజు సౌందర్య లహరిని పారాయణం చేస్తున్నారు. ప్రత్యేకంగా లలితా పారాయణం చేస్తున్నారు ప్రత్యేకంగా. ఇప్పుడు అమ్మవారు చండీ హవనము, దుర్గా సప్తశతి చండీ పారాయణ సహిత నవార్ణ మూల మంత్ర హవన కార్యక్రమము జరుగుతూ ఉన్నది. యావన్ మంది భక్తులు పాల్గొని అత్యధిక సంఖ్యలో అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. జై శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. జై భవాని.